Hello all, this Anaswriter. So మనం ఇన్స్టాగ్రామ్లో కానీ లైక్ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ కానీ మనం చూస్తున్నాం, ఏదైతే Pahalgam ఏరియాలో ఉగ్రవాదుల అటాక్ జరిగిందో ఆ అటాక్ గురించి వీడియోస్ అన్నీ చూస్తున్నాం. నిజంగా వీడియోస్ చూసినప్పుడు అయితే నాకు చాలా అంటే చాలా బాధేసింది. మన భారతీయులు చాలామంది చనిపోవడం జరిగింది. ఆ భారతీయుల్ని ఉగ్రవాదులు చంపడం జరిగింది. దానికి ప్రతీకార చర్యగా మనం ఏదైతే రక్తపాతం సృష్టించారో ఆ రక్తపాతానికి మళ్ళీ మనం రక్తపాతం సృష్టించాలి. ఇక్కడ ఏం జరిగింది అనే విషయాన్ని మనం తెలుసుకోవాలని ట్రై చేస్తే, Pahalgam అనేది ఏదైతే మన భారతదేశంలో ఒక మినీ స్విట్జర్లాండ్ లాంటివి ఉంటుంది. ఆ లొకేషన్ కానీ ఆ బ్యూటిఫుల్ వైబ్ ఉంటుంది ఇక్కడ. సో అక్కడికి వెళ్ళడానికి ప్రతి ఒక్క టూరిస్ట్ ఇష్టపడతారు. Pahalgam ఏరియాకి రవాణా ఉండదు. అక్కడ వెళ్ళడానికి బస్సెస్ కానీ కార్స్ కానీ అక్కడ వెళ్ళలేవు. వెళ్ళడానికి రెండే రెండు సోర్సెస్ ఉన్నాయి. అవి గుర్రంలో అయినా వెళ్ళాలి, లేదంటే కాలినడకన వెళ్ళాలి. చెక్ చేసే సిబ్బంది ఏదైతే ఉందో వాళ్ళు కలిసిపోయారు. వాళ్ళకి యూనిఫామ్ వేసుకొని వాళ్ళని చెక్ చేయడం స్టార్ట్ చేశారు. ఆ చెక్ చేసే ప్రాసెస్లో వాళ్ళ ఐడి కార్డ్ని అడిగి మరి పేర్లు కనుక్కొని మరీ చంపడం జరిగింది. ఇక్కడ హిందూ ముస్లిం అనే కాన్సెప్ట్ పక్కన పెడితే చనిపోయింది మన భారతీయులు. సో వాళ్ళు అక్కడ ఎలాంటి సిచ్యువేషన్ క్రియేట్ చేశారు అంటే, అది ఆ వీడియో చూసినప్పుడు నిజంగా కళ్ళలోంచి నీళ్ళు గారాయి. అంత దారుణమైన పరిస్థితిని అక్కడ క్రియేట్ చేశారు. ఒక పెళ్ళైన కొత్త జంట టూరిస్ట్ ప్లేస్ని విజిట్ చేయడం కోసం వెళ్ళినప్పుడు తన భార్య కళ్ళ ముందే వాళ్ళ భర్తను చంపడం జరిగింది. అంత దారుణమైన సిచ్యువేషన్ అది. అండ్ అలాగే పిల్లలను చూడలేదు, ఎవరిని చూడలేదు, అందరినీ చంపడం జరిగింది. ఆర్మీ సిబ్బంది వాళ్ళని కాపాడడం కోసం వెళ్ళినప్పుడు దయచేసి మమ్మల్ని చంపకండి అని బతిమాలుకునే సిచ్యువేషన్స్ని వాళ్ళు క్రియేట్ చేశారు. అంటే నేనైతే ఒకటే కోరుకుంటున్నాను, వాళ్ళు ఏదైతే వాళ్ళు సృష్టించిన రక్తపాతం ఉందో ఆ రక్తపాతానికి ప్రతీకారం మనం తీర్చుకోవాలి. రక్తానికి రక్తం ప్రతిస్పందన అవ్వాలి.